చాలామంది చేసేటటువంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ multiple what about multiple IDs ఏం చేయాలి, వాటిని ఉంచుకొని అవసరం లేదా, ఫ్యామిలీ మెంబర్స్కి ఏమంటా ఉన్నారు, పక్కన వాళ్ళకి ఇచ్చేసేయాలన్నా, ఇంత డబ్బులు పెట్టి తీసుకున్నాం కదా, ఈరోజు ఒక్క ఐడీనే ఎన్ ఎంట్రీ ఉంది అని చెప్తూ ఉన్నారు, ఏం చేయాలి, ఇవన్నీ మనం పోగొట్టుకున్నట్టేనా, మేము ప్యాకేజ్ తీసుకున్నాము, మరి మా పిల్లల పేరు మీద ఉండేటటువంటి IDs ఎలా, ఇప్పుడు మేము సర్వే అనేది అన్నిటికీ చేయాలనా లేదు ఏమి అనేది అర్థం కాలేదు, అందుకే స్టాప్ చేస్తున్నాము అని నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎగ్జైటెడ్గా అడుగుతూ ఉన్నారు. అస్సలు టెన్షన్ పడిన అవసరం లేదు. ఫ్రీగా మన యాష్ గారు మనకి ఇచ్చినటువంటి, మన ఎల్సీ మెంబర్ నుంచి మనకు వచ్చినటువంటి న్యూస్ ఏంటి అంటే, మన ఇంట్లో మనము జాయిన్ అయ్యేటప్పుడు ఏదైతే మొట్టమొదటి మన కుటుంబంలో మొట్టమొదట ఐడితో మనం ఆన్పాసివ్లోకి వచ్చామో దాని నుంచి సర్వే కంప్లీట్ చేయండి, తర్వాత ఉండేటటువంటి అన్నీ కూడా తీసుకుందాము, ఇప్పుడు అన్నీ చేయని అవసరం లేదు, ఒకటి చేస్తే చాలు అని చెప్పారు. హ్యాపీగా ప్రశాంతంగా టెన్షన్ లేకుండా number of messages, voice notes, videos అన్నీ వచ్చినాయి గ్రూపుల్లో. టెన్షన్ లేకుండా ఒక్కటి మాత్రం చేసేసి పర్ఫెక్ట్గా ఇక్కడ ఒక్క రూల్ అయితే ఫాలో కండి. మనము మన అకౌంట్లోకి లాగిన్ అయిన తర్వాత అక్కడ సర్వేలోకి ఎంటర్ అయ్యేటప్పుడు స్టార్టింగ్లోనే ఉంది మన పేరు, మన ఆధార్ కార్డులో ఎట్లా ఉందో అట్లా దాన్ని చెక్ చేసేసుకోండి. ఏమన్నా రిమార్క్స్ ఉంటే ఇప్పుడు కరెక్షన్ చేసేసుకోండి. మెయిల్ ఐడి చేంజ్ చేసుకోవాలన్నా, మన మెయిల్ ఐడికి మెయిల్స్ రావట్లేదా, ఏదన్నా మనం మిస్ చేసుకున్నామా అనిగనా ఉంటే అదొకటి చేంజ్ చేసేసేయండి. చేంజ్ చేసేది ఏం లేదన్నప్పుడు అక్కడేం బటన్ మీరు క్లిక్ చేయనే అవసరం లేదు. డైరెక్ట్గా మీరు క్వశ్చన్స్లోకి వచ్చేసి one two three one two twelve complete చేసేసి సబ్మిట్ కొట్టేసేయండి. ఓకే అనేది కూడా చేసేసేయండి. డన్, అంతే. అంతా కూడా ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్లో కంప్లీట్ అయిపోతుంది. టెన్షన్ అస్సలు పడనవసరం లేదు. ఒక ఫ్యామిలీకి ఒక ఐడి సర్వే చాలు అని చెప్పారు కాబట్టి అస్సలు మీరు దేని గురించి, మన చిల్డ్రన్స్ IDs ఎలా, దాని గురించి కూడా మనకు ప్యూర్గా మెసేజ్ వస్తుంది. అప్పుడు దాకా వెయిట్ చేద్దాం. అందరికీ all the best. Thank you very much.